Welcome to my YouTube channel RISE chemistry. ఉద్యోగులకు అతి ముఖ్య గమనిక, ఉద్యోగులు వేసే ఓటు విధానంలో మార్పులు. పోస్టల్ బ్యాలెట్ ఇక నుండి పోస్ట్లో రాదు, పోదు. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే మే మూడు నుంచి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ వయోవృద్ధులు, దివ్యాంగులు, ఎన్నికల సిబ్బందికి అవకాశం. ఆరు రోజుల పాటు కొనసాగనున్న ప్రక్రియ. అయితే ఈ దఫా పోస్టల్ బ్యాలెట్ అనేది ఉద్యోగులకు పోస్ట్లో రాదు. అయితే దీన్ని సాధారణ ఓటర్ మాదిరిగానే ఉద్యోగులు కూడా ఈసారి పోలింగ్ కేంద్రం దగ్గరకు వెళ్ళి ఓటింగ్ వేయాల్సి ఉంటుంది. అయితే సాధారణ ఓటరు ఈవీఎం మిషన్లో ఓటు వేస్తారు, ఉద్యోగులు మాత్రం బ్యాలెట్ పేపర్తో ఓటు వేయాల్సి ఉంటుంది. ఇది సాధారణ ఓటింగ్కి ఒక పది రోజుల ముందు అనగా మే ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో అయితే ఈ ఏర్పాటును చేసినట్లు ఎన్నికల కమిషన్ తెలియజేసింది. ఉద్యోగులు ఈ మార్పును గమనించాలి. ఇక లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్ ప్రక్రియకు వచ్చే నెల మూడవ తేదీన ప్రారంభించేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఎన్నికల విధుల్లో భాగస్వాములయ్యే ఉద్యోగులు, కేంద్ర సర్వీసుల్లో పనిచేసే సిబ్బంది, దివ్యాంగులు, ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వయోవృద్ధులకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునేందుకు కేంద్ర ఎన్నికల సంఘం వెసులుబాటు ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ అవకాశం ఎంచుకున్న దివ్యాంగులు, వయోవృద్ధులు మాత్రమే పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఇంటి నుంచి ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులకు రెండో దఫా శిక్షణ సందర్భంగా ఏర్పాటు చేసే ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటు వేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేయనున్నారు. మే మూడున ఈ ప్రక్రియను ప్రారంభించాలని అధికారులు నిర్ణయించారు. ఎనిమిదో తేదీలోగా పూర్తి చేయాల్సి ఉంది. సాధారణ పోలింగ్ తేదీ కన్నా నాలుగు రోజుల ముందుగానే ఇది పూర్తి చేయాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఈ నెల ముప్పై నుంచి పోస్టల్ బ్యాలెట్ ముద్రణ మొదలుపెట్టి వచ్చే నెల రెండో తేదీలోగా పూర్తి చేయనున్నారు. ఈవీఎం యంత్రాలపైన ఉంచే పో బ్యాలెట్ పత్రాలను హైదరాబాద్లోనే ముద్రించాలని అధికారులు నిర్ణయించారు. పోస్టల్ బ్యాలెట్ పత్రాలను ఆయా జిల్లాల్లో ముద్రించాలని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. పదమూడు లక్షల పత్రాల ముద్రణ. లోక్సభ ఎన్నికలకు సుమారు పదమూడు లక్షల పోస్టల్ బ్యాలెట్ పత్రాలను ముద్రించాలని అధికారులు నిర్ణయించారు. ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వారు రాష్ట్రంలో ప్రస్తుతం సుమారు నాలుగు లక్షల యాభై వేల మంది ఉన్నట్లు అంచనా. దివ్యాంగ ఓటర్లు సుమారు ఐదు లక్షల మంది నమోదయ్యారు. ఎన్నికల విధుల్లో సుమారు రెండు లక్షల అరవై వేల మంది ఉద్యోగులు భాగస్వాములు కానున్నారు. రాష్ట్రానికి చెందిన పదిహేను వేల మందికి పైగా సిబ్బంది దేశంలోని వివిధ ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్నారు. వారికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా పోస్టల్ బ్యాలెట్ పంపుతారు. పోస్టల్ బ్యాలెట్ కోసం దివ్యాంగులు, వయోవృద్ధులు ట్వెల్వ్ డి దరఖాస్తు ఫారంను నింపి రిటర్నింగ్ అధికారికి అందించాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching.